Welcome to JP News.
వెంకటగిరి పట్టణంలో శాంతి భద్రతలను మరింత బలోపేతం చేయడంలో భాగంగా స్థానిక పోలీస్ స్టేషన్ ఎస్ఐ ఏడుకొండలు ఆదివారం సాయంత్రం వాహనాల తనిఖీ నిర్వహించారు. పోలీస్ స్టేషన్ ముందు చేపట్టిన ఈ వెహికల్ చెకింగ్ సందర్భంగా ద్విచక్ర వాహనాలు, కార్లు తదితర వాహనాలను ఆపి తనిఖీ చేశారు. డ్రైవింగ్ లైసెన్స్, వాహన రిజిస్ట్రేషన్ పత్రాలు, హెల్మెట్ వినియోగం, ట్రాఫిక్ నిబంధనల పాటింపు వంటి అంశాలపై పోలీసులు ప్రత్యేకంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్ఐ ఏడుకొండలు మాట్లాడుతూ, పట్టణంలో అక్రమ కార్యకలాపాలకు అడ్డుకట్ట వేయడం, రహదారి ప్రమాదాలను తగ్గించడం, ప్రజల భద్రతను కాపాడడమే ఈ తనిఖీల ప్రధాన లక్ష్యమని తెలిపారు. వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి, చట్టబద్ధమైన పత్రాలను వెంట ఉంచుకొని ట్రాఫిక్ నియమాలను ఖచ్చితంగా పాటించాలని సూచించారు.
పర్లేదులే, పర్లేదులే. నాగార్జున తీసుకొస్తా.
అందరికీ నమస్కారం అండి. నేను వెంకటగిరి ఎస్ఐని మాట్లాడుతున్నాను. ఈరోజు ప్రతిరోజు సాయంత్రము విజిబుల్ పోలీసింగ్లో భాగంగా 5 to 7 ప్రతిరోజు వాహనాల తనిఖీ చేయడం జరుగుతుంది. ఈ వాహనాల తనిఖీల్లో మేము ముఖ్యంగా అబ్జర్వ్ చేసింది, జనాలు ఎక్కువగా హెల్మెట్ లేకుండా వాహనం నడపడం, అలాగే ట్రిపుల్ రైడు, లైసెన్స్ లేకుండా మైనర్ డ్రైవింగ్ ఇస్తున్నారు. ప్రతి ఒక్కరి నుంచి మేము ప్రజల మా పోలీస్ వారి తరఫున విజ్ఞప్తి ఏమనగా, దయచేసి ఎవరు కూడా మీ పిల్లలకు బైకులు ఇచ్చేసి మైనర్ డ్రైవింగ్ ప్రోత్సహించవద్దండి. ఏదైనా ప్రమాదం జరిగితే ఆ బాధను మీరు భరించలేరు. అలాగనే ప్రతి ఒక్కరూ నో హెల్మెట్ నో డ్రైవింగ్ ప్రోగ్రాంలో భాగంగా ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని కోరుకుంటున్నాను. ఈ హెల్మెట్ అనేది మీ భద్రత కోసమే, దాని ఫైన్లు వేస్తే మాకేమీ రాదు. మీ భద్రత కోసమే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు హెల్మెట్ ఉంటే మన ప్రాణాలు దక్కుతాయి, తలకి ఎటువంటి దెబ్బ తగలకుండా బయటపడతాం. కాబట్టి ప్రతి ఒక్కరు విధిగా హెల్మెట్ ధరించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగనే ఈ వెహికల్ చట్టంలో ఉన్న డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరు లైసెన్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ ప్రతి ఒక్కరు వాటిని ఫోర్స్లో ఉంచుకుంటే రేపు ఏదైనా ప్రమాదం సంభవించినా మిగతా పరిస్థితుల్లో కూడా అవి మనకు ఉపయోగపడతాయి. ఏదైనా ప్రమాదం జరిగినా లైసెన్స్ లేకపోతే మనకి ఎటువంటి ఇన్సూరెన్స్ రావు, ఎటువంటి గవర్నమెంట్ స్కీముల్లో కూడా లబ్ధి పొందాం. కాబట్టి ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండి విధిగా హెల్మెట్ ధరించవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.